తేషు కమలా ఇతి అష్టోరూపాణ్యావాహ్య ఓం కమలాయ నమః, ఓం విమలాయ నమః, ఓం పుష్ట్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం కీర్త్యై నమః ఇత్యష్టోరూపాణ్యావాహ్య.
అభివృద్ధి చెందాలి, మంచిగా విద్య మొదలైనటువంటి ఇవన్నీ కూడా కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ రావాలి. ఆ తర్వాత వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాలి. ఆ తర్వాత వాళ్ళకు పాణిగ్రహణముత్తమం సర్వ కళ్యాణ జననం. మనకి ఏదైనా జాతక దోషాలు ఉంటే పండితుడి దగ్గరికి వెళ్తే జ్యోతిష్య పండితుడు, అయ్యో నీ జాతకంలో కుజదోషం ఉంది, కుజగ్రహ జపం చేయించుకో, 7000 సార్లు కుజ జపం చేయించుకో, ఇంత శాంతి చేయించు, హోమం చేయించు అంటారు. లేదా మీకు ఏలినాటి శని ఉంది, శని జపం చేయించు.
కౌతుకరక్షదేవతాభ్యో నమః. అంగుష్టమనామికాభ్యాం గృహీత్వా ధూపేనాదివాస్య అపరాజితమంత్రోచ్చారణపూర్వకం చందనేనాలేపయేత్. ఓం నమో భగవతే అనంతాయ సహస్రశీర్షాయ శతదక్షేత్రాయ
శేషభోగపర్యంకాయ
గరుడవాహనాయ వాసుదేవాయ
పీతవాససే
సంకర్షణ ప్రద్యుమ్న శ్రీశవరాహ సింహ
రామ రామ రామకృష్ణ పరబ్రహ్మ
రామకృష్ణ అసురదైత్యక్షరాక్ష వినాయక భూతనారేవతి స్కందమగురో గ్రహ నక్షత్రగ్రహాన్
అన్యాంశ్చ మహాగ్రహాన్ దహ దహ మథ మథ పాదయ పాదయ
హన హన పచ పచ శప శప ఆఖ్యాత ఆఖ్యాత గృహాణ గృహాణ ధ్వంసయ ధ్వంసయ త్రాసయ త్రాసయ
ఆవిశ ఆవిశ వజ్రేణ భస్మీకురు.
సహస్రార సర్వముఖ్య ప్రహణాయుధ బాహో జయ విజయానందాపరాయుధ నేత్ర ప్రజ్వల ప్రజ్వల విశ్వరూప
జయ జయ అప్రతిహత జ్వల జ్వల మహాపురుష వైకుంఠ నారాయణ పద్మనాభ ఋషికేశ
సర్వసురోత్సాధన సర్వనాగ ప్రబంధన సర్వసురోత్సాధన సర్వయంత్ర ప్రబంధన సర్వదుఃఖ ప్రసరణ సర్వభూత వశీకరణ సర్వభూత నమస్కృత సర్వభూతాపకర్షణ జనార్దన
నమోస్తుతే. ఓం ఇతి జప్త్వా
కౌతుకరక్షదేవతా
సూత్రం సమర్పయామి. గట్టి మేళం.
దూరస్య దక్షిణకరే కంకణం బధ్నీయాత్. ఓం చూపించాను. ఓం బృహత్సా నక్షత్రవద్దుష్టపుష్పయంగిష్టవోర్సర్వభద్రవీరం
రక్షాసూత్రధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు తథాస్తు.
విశ్వేంద్రేణ దేవ్యోః దక్షిణం వామకరే కంకణం బధ్నీయాద్. ఓం శ్వేతాదేశవనేషు ప్రవాజ్యాయాదికర్మయామి. ఓం ఆపోహిష్టామయోభువస్థాన ఊర్జేదాతనః మరణ్మయక్షసే యోగశ్యవరవరసతస్యవాజేనः మాతరः తస్మాదరంగమా భూయస్య క్షయాయ జన్వద.
మహేరణాయ చక్షసే పృథివీమివ మాతరః ఆపో జనయతా జనః
నానామంత్రం శుద్ధాచమనీయం సమర్పయార్థం దక్షతాం సమర్పయామి. కుంకుమాదిపరిమళద్రవ్యాన్ని సమర్పయామి. ఓం గంధద్వారాం దురాదర్శాం చతుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం యోపక్వయే గంధాన్ ధారయామి.
భూతానాం తామిహోపహ్వయే శ్రియం.
సుగంధపరిమళవాస ద్రవ్యాన్ని సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. పుష్పమాలాం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం
ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః.
శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం
పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః.
దామోదరాయ
ఓం నానావిధ పుష్పాంజలిం సమర్పయామి. సుగంధ ధూపమాగ్రాపయామి. ఓం ధూర్వసి ధూర్వధూర్వద్వ్యోస్మా.
నమస్కారం చేసుకోండి, చప్పట్లు కొట్టండి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
తథాస్తు.
గోవింద గోవింద గోదారంగనాథ గోవింద గోవింద.
మనం ఆచరించవలసినటువంటి ధర్మాలు ఆశ్రమాలు అంటాం వాటిని. నాలుగు ఉంటాయండి. ఒకటి బ్రహ్మచర్యం, రెండవది గృహస్థ ఆశ్రమం, మూడవది సన్యాసం, నాలుగవది వానప్రస్థం అని నాలుగు ఆశ్రమాలు. కానీ అందరూ ఈ రోజులలో రెండే ఆశ్రమాలను అనుసరిస్తున్నారు. బ్రహ్మచర్యం అంటే ఏం చేయాలి? చదువుకోవాలి. చదువు తప్ప ఇంకొక పని చేయకూడనటువంటి స్టేజ్నే ఇంగ్లీష్లో బ్యాచిలర్హుడ్ అంటారు, బ్రహ్మచర్యం. కానీ ఈ రోజులలో అదొక్కటి తప్ప అన్నీ చేస్తున్నారు కదా, వేరే ఏమి చేయకూడదట. చదువు తప్ప ఇంకొక ఆలోచన ఉండకూడదు బ్రహ్మచర్యంలో. బ్రహ్మచర్యం అయిపోయాక వాల్మీకి రామాయణంలో చెప్తాడు రాముడి గురించి, శైశవే అభ్యస్త విద్యానాం యౌవనే క్షయైషిణాం వార్ధక్యే ముని వృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం అని చెప్పి. అంటే రాముడు మొదలైనటువంటి వీళ్ళందరూ రఘువంశంలో పుట్టిన వాళ్ళందరూ ఇప్పుడు చెప్పిన ఈ పద్ధతిని ఫాలో అయ్యారన్నట్టు వాళ్ళు నాలుగు ఆశ్రమాలను. సరే, విద్యాభ్యాసం అయిపోయాక బ్రహ్మచర్యం అనేటువంటి ఒక స్టేజ్ కంప్లీట్ అయిపోతుంది. ఇక రెండవది గృహస్థ ఆశ్రమం. పురుషుడికి రెండు సందర్భాల్లో ఈ యజ్ఞోపవీతాన్ని వేస్తారు. ఒకటి బ్రహ్మచర్యం యొక్క అర్హత కోసం, అంటే అది ఉంటేనే పూర్వకాలాల్లో చదువులు చెప్పేవాళ్ళు గురువులు, ఇది స్టడీ పర్పస్ కోసం. ఇక రెండవ యజ్ఞోపవీతం స్టడీ అయిపోయాక వివాహం చేసుకునేటువంటి ఒక అర్హత కోసం రెండవ యజ్ఞోపవీతం వేస్తారు. ఇప్పుడు స్వామికి రెండవ యజ్ఞోపవీతం వేశారన్నట్టు. అంటే ఏ అర్హత వచ్చింది రంగనాథుడికి? మ్యారేజ్, వివాహం చేసుకునేటువంటి ఒక అర్హత వచ్చింది. మరి వివాహం చేసుకోవాలంటే ఎవరు కావాలి? అమ్మాయి కావాలి. ఎలాంటి అమ్మాయి కావాలి? అబ్బాయికి తగ్గట్టుగా తగ్గేదే లేదు అన్నట్టుగా ఉండాలి అమ్మాయి. అబ్బాయి ఎట్లున్నాడు? ముందే చెప్పా కదా నేను, ఎదుర్కోళ్ళపు అబ్బాయి ఎలా ఉన్నాడు? చూస్తున్నా కొద్ది మరల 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 చూడాలని అనిపించేటువంటి రమణీయమైనటువంటి స్వరూపం మా రంగనాథుడిది. కాబట్టి అలాంటి స్వామికి తగ్గట్టుగా ఉండాలి, అందంగా ఉండాలి. మరి వెతకాలి కదా. మరి వెతకడం కోసం ఇప్పుడు స్వామివారు నలుగురికి 4 తాంబూలాలు ఇచ్చి నలుదిక్కుల వెతుకుమని పంపిస్తారు. ఇస్తే ఈ నలుదిక్కులకు వెళ్ళినటువంటి తాంబూలం తీసుకొని, మరి జర్నీ చేయాలంటే బస్ ఛార్జెస్ కావాలి కదా, ప్లేన్లో వెళ్ళాలంటే మళ్ళీ విమాన ఛార్జీలు కావాలి. అదిగో అవన్నీ ఛార్జీలతో కలిపి ఆకలేస్తే మధ్యలో ఫలం కూడా స్వీకరించాలని చెప్పి ఇంత దక్షిణ ఫలము తాంబూలాన్ని నలుగురు బ్రాహ్మణులకు ఇవ్వగా ఆ నలుగురు వెతుకుతూ ఉంటారట భారతదేశం మొత్తం. అందమైన అమ్మాయి కావాలి, మరి ఏ ఇంట్లో ఉందో ఏ కాలనీలో ఉందో మనకేం తెలుసు. అలా వెతుకుతూ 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 ఎక్కడికి వచ్చారు? తెలంగాణకు వచ్చారు. ఈ తెలంగాణలో వెతుకుతూ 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 ఎక్కడికి వచ్చారు? భాగ్యనగరానికి వచ్చారు. మరి సంకేశ్వర కాలనీ వాసులు ఏ భాగ్యం చేసుకున్నారో ఏమో గాని నలుగురు భాగవతోత్తములకు తెలిసింది సంకేశ్వర బజార్ అనేటువంటిదంతా కలిపి ఒక ఇల్లు, ఆ ఇంటి మెంబర్స్ అంతా వీళ్ళు కదా. వీళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళకి మ్యాట్రిమోనీలో తెలిసిందా లేకుంటే ఇంకెక్కడైనా అప్రోచ్ అయ్యారా? వీళ్ళ ఇంట్లో సంకేశ్వర బజార్ అనేటువంటి ఇంట్లో ఓ అందమైన అమ్మాయి ఉందని తెలుసుకొని ఆ నలుగురు భాగవతోత్తములు వచ్చారు. వచ్చి అడుగుతారు, ఎవరిని? మిమ్మల్ని. ఇదిగో మా అబ్బాయి 4 వేదాలు చదివాడు, మా అబ్బాయికి నలుదిక్కుల ప్రాపర్టీస్ ఉన్నాయి, కాబట్టి మా అబ్బాయి చాలా అందగాడు, ఇవన్నీ చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం మేము,
కన్యాదాతారం గత్వా భూవధూ ఇదిగో భాగవతోత్తమ.
మరి మీ అమ్మాయిని ఇస్తారా? ఇస్తారా అండి? మరి మీరు అందరూ ఇస్తారా? మరి ఇంకేంటంటే చప్పట్లతో నా యాక్సెప్టెన్స్ మీరు తెలియజేయండి.
శ్రీవైష్ణవతంత్రజ్ఞాన్ గంధపుష్పాక్షతాదిభిస్తోషయిత్వా తాన్ విష్ణోర్నగమిత్యభిమంత్ర్య విష్ణోర్నగం వీర్యాణి ప్రమోదవ్య పార్థివాని శుభం భవతు. సాలామృతసౌపర్ణముదాహరణత్రయార్షీయ ప్రవరామృత సాలామృతగోత్రోద్భవస్య సాలామృతగోత్రోద్భవే కాశ్యపశర్మణో నప్త్రీం చుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సాలామృతసౌపర్ణ అమృతాహరణత్రయార్షీయ ప్రవరామృత సాలామృతగోత్రోద్భవస్య సాలామృతగోత్రోద్భవీం వేదాత్మశర్మణ పౌత్రీం చుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సాలామృతసౌపర్ణ అమృతాహరణత్రయార్షీయ ప్రవరామృత సాలామృతగోత్రోద్భవస్య సాలామృతగోత్రోద్భవీం విష్ణుచిత్తశర్మణ పుత్రీం సుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సాలామృతసౌపర్ణమృతాహరణత్రయార్షీయ ప్రవరామృత సాలామృతగోత్రోద్భవస్య సాలామృతగోత్రోద్భవీం గోదానామ్నీం భూవంశజాం సాక్షాత్ లక్ష్మీం వరార్థినీం కన్యాం వృణీధ్వం వృణీమహే. అహో దాస్యామితి ప్రతివచనం.
అహోదా
ఓం ఇమం మే
స్వామివారికి మర్యాదగా అంగుళీయకం ఉంగరం సమర్పిస్తున్నారు. తర్వాత ఏం చేయాలండి?
ఓం మధువాదారుదాయ దేవదోక్షరంతి సింధవః మాధ్వీర్న సంతోషి మధునక్త మధోషధి మధుగప్పార్థివకం రజః మధున్నారస్త్ర ప్రజమామధుభాన్నో వనస్పతిరమధుమాగుమస్తు సూర్య మా దీర్ఘావో భవంతు యన్మధునోమితి త్రిప్రాస్య. ఓం అంగుష్టానామికాభ్యాం భూత్వా త్రిపరిమారోఢ్య మూడు సార్లు సమర్పించండి స్వామి. ఓం యన్మధునో మదవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మదవ్యో పరమో నాదో మదవ్యో సాని ప్రకృత్మంతేన దుస్తోష్ణి అమృతాపితానమసిత్యపః పీత్వా
అమృతాపిధానమసి.
సముద్రయ్యా భవతి జాయమానః పురంధీరాస కవయ ఉన్నయంతి స్వాధియో మనసా దేవయంతః. వస్త్రాణి వేదసావధాని వవస్సుగ్రాహంతభవహృద్రాः అవాకరివనకాని విశ్వాన్ శరణం పవిత్రమితి గాం అర్చ.
మహాసంకల్పం వేరు. సంకల్పం రోజు చేసుకునేది, మహాసంకల్పం వివాహాది బ్రహ్మోత్సవాది సందర్భాల్లో చెప్పేటువంటిది. సింపుల్గా ఒక వర్డులో చెప్పాలంటే లొకేషన్. పెళ్ళి ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ జరుగుతుంది? వైకుంఠంలో జరుగుతుంది. మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు, వెళ్ళాలనుకున్నప్పుడు, ఫంక్షన్ హాల్ వెళ్ళాలనుకున్నప్పుడు లొకేషన్ పెట్టుకొని వెళుతూ ఉంటే ఆ దారిలో ఉండే అన్ని ప్రాంతాలు కూడా మనకు కనిపిస్తుంటాయి. అలా ఇప్పుడు వైకుంఠంలో జరిగే ఇది ఎంత వైకుంఠంగా భావిస్తూ, ఇది రంగనాథ క్షేత్రంగా భావిస్తూ, ఈ రంగనాథ క్షేత్రాన్ని మనమంతా కూడా ప్రయాణమైనప్పుడు ఏం కనిపిస్తాయి? అక్కడ వరకు ఉండేటువంటి కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర వచ్చే ప్రాంతాలు ఏవేవి ఉంటాయో ఇవన్నీ కనిపిస్తాయి.
విద్యాబలం దేవ బలం తదేవ లక్ష్మీపదే తేంగ్రికం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. శ్రీకాంత కుటుంబ కుంకుమ పరిరంభో గుణానాం నిధి పూర్వాచార్య విలంబ సేవత శ్రీవాంజరాత్రాగమః విశ్వక్సేన విభీషణస్య శ్రీవైనదేయాదయः పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రాజా.
కుబ్జో మహాభార్గవో రామో యాదవనాయకో బలసక శ్రీకృష్ణ కల్క్యాహ్వయః పాయలోకానాం పరిపాలనాయ జగతో దేవో జగద్రక్షకః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
నానావేద
సావధాన. స్వసృష్టాసహస్రాణాం మహామండలగోర్వయజ్ఞ పృథివీనాం సమస్త మంగళాలంకృతస్య సకల కళ్యాణ లక్ష్మీ సమేతస్య తిథివార ముహూర్తహోరభ్రేకాణవాం ద్వాదశాం శత్రింశాం శతంశకానాం నిరంతరమనుకూలాः సర్వే గ్రహాः శుభ ఏకాదశస్థానవృతాः సుముహూర్తాः సుప్రసన్నాः వరదా భవంతు ఇది సజీవగుణం వధువరదో శిరసి నిక్షిపేత్. ఓం ధ్రువం they రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం హవిషా యస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. గోవింద మనసక్కామమాగోవిందాసత్యమధీమహి పశూనాం రూపమన్నస్య శ్రీశ్రీతాం కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమాత్. ఓం ఉల్లాసపల్లవితపార్ధ సప్తలోకీం నిర్వాహగోరకితనేన కటాక్షలీలా శ్రీరంగహరణ్యకరమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మంగళాశాసనపరో మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః శ్రీరాజాస్తు మంగళం.
లక్ష్మీరమణ గోవింద.
దీపం సందర్శయ.
స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా దాంపత్య జీవితం గడపడానికి ఋషులు మనకు అందించినటువంటి ఒక సిస్టమ్, ఒక పద్ధతి మాంగళ్య ధారణ. ఒక పురుషుడు ఒక స్త్రీతో సాంసారిక జీవితం గడపడానికి తన మెడలో ఏకసూత్రముతో బంధించేటువంటి ఆ బంధంతో వారిద్దరి మధ్యన ఒక అనుబంధం ఏర్పడి ఇద్దరూ ఒకరి చేతిలో ఒకరు చేయి వేసుకుని ఒకే బాటలో నడుస్తూ జీవితాంతం కలిసిమెలిసి అలసి సొలసి కష్ట నష్టాలను సుఖ దుఃఖాలను ఎదుర్కొంటూ వారి ప్రేమకు ప్రతిబింబాలైనటువంటి పిల్లలకు జీవం పోయడానికి ఋషులు మనకు అందించిన ఒక పద్ధతి మాంగళ్య ధారణ. అయితే ఈ మాంగళ్య ధారణ ఎంత శక్తివంతమైంది అంటే, ఒకప్పుడు ప్రతి సుష్మంతులై మీ కుటుంబ సభ్యులు అందరూ, మీ భర్తలు, మీ యొక్క పిల్లలు అందరూ ఆయురారోగ్యాలతో ఉంటూ మంగళ్య ప్రాప్త్యర్థం మాంగళ్య ధారణ ముహూర్త ముహూర్తో అస్తు.
క్షీరోదమదనాయాసే ఫలరూపే మధుద్విషః నమశ్చంద్ర సహోదర్యే నమస్తే అమృతయోనయే సముద్రతనయేర్మాతర్లక్ష్మీస్త్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠ సమర్పణం నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. అమ్మవారి దగ్గర మాంగళ్యం కట్టడానికి అర్చకుడు ఆ అనుజ్ఞ తీసుకొని కడుతున్నారు అనమాట. మాంగళ్యం ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే రాజీవ శరదాం శతం
చెప్పండి చెప్పండి. అందమైన ఘట్టం, ఆనందమైన ఘట్టం ఏంటది? మనల్ని అందరినీ మురిపించారు సంస్కృతంలో. మొదటి పర్పస్ అసలు మ్యారేజ్ దేనికి అన్నది మొదటి పర్పస్ చెప్తా. మీ అందరికి తెలుసా మ్యారేజ్ దేనికో? దేనికండి పెళ్ళి తెలుసండి? ఏముంది, పెళ్ళైన తర్వాత ఇద్దరం హాయిగా ఊటీకో కోటికో పోవాలి, లేదా ఏ కొడైకెనాలో గోవాకో పోవాలి అని అనుకుంటారా? ఉండొచ్చు మేబీ. కానీ అసలైంది ఏంటి? అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు? దేనికోసం పెళ్ళి చెప్పండి? దేనికోసం పెళ్లి చేసుకోవాలి? వంశాభివృద్ధికి, సత్సంతానం కోసం చేసుకోవాలి. అవునా? అంటే పెళ్లి కాకపోతే సంతానం కలగదా? Maybe there may be chance, but that can not be accepted by the society కదా అండి. కాబట్టి వివాహం అనే ఒక సిస్టమ్ని మనకి ఇంట్రడ్యూస్ చేశారు సంతానం పొందడానికి. ఈ సంతానం ఎంతమంది అనేది నా ప్రశ్న మీ అందరికీ. ఎంతమందికి జన్మనివ్వాలి? ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా? పూర్వకాలాల్లో అయితే 10 మంది, 15 మంది, 20 మంది కూడా ఉన్నారని, ఇక కౌరవులు అయితే 100 మంది. సరే, ఈ యుగం కాదు అంత లేదు కానీ 20 వరకు అయితే మనం వినుంటాం, మన ఏజ్ వాళ్ళు వినుంటారు కదా. ఓ 15 మంది. అందరూ ఎలా ఉండేవాళ్ళు? కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఒకే గ్రామంలో ఒక 10 గదులు ఉండేటువంటి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గది ఉండేటువంటి. కానీ ఇవాళ రేపట్లో ఇద్దరున్నా ఇద్దరు ఆనందంగా ఉండలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు సంతానం ఎంత కావాలి? గవర్నమెంట్ ఏం చెప్తుంది? గవర్నమెంట్ మీ
ప్రియే ప్రియాః ఏవం భగస్య కృత్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తథా మే యజ్ఞర్భవతి అదేది వాయునా హరిత్ హన్యన్ సత్యం చంద్రమాః ఆపస్య సత్యనోమతి యశో యజ్ఞస్య దక్షిణా ప్రజో పశవో మే కామః సమృధ్యతాం. గోవింద గోవింద.
పిడికిటి దళం పుష్టిరస్తు పుష్టిరస్తు అభివృద్ధిమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు లోకస్య కళ్యాణమస్తు. గోవింద
యశో యజ్ఞస్య దక్షిణా ప్రజా మే కామః సమృధ్యతాం. తూష్ణీం చతుర్థం మీరు తీసుకోండి. నాలుగోసారి. యశో యజ్ఞస్య దక్షిణా యజ్ఞో మే
భగవాన్ కీ
యజ్ఞో మే కామః సమృధ్యతాం. గోవింద గోవింద. బ్రాహ్మణారుషయర్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావదేర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శీలం కీర్తయేత ఏవ దేవతా ప్రీణాతి. సర్వం ఆద్యస్య కులపతే ఉదాభిరామం శ్రీమత్తదంగకులవేందనాగత్తాన్ தென்பொதுவே வேயர் பயந்த விளக்கு வாரணமாயிரம் சூழவலம் செய்து நாரண நம்பி நடக்கின்றான் என்றேதேர் பூரண பொற்குடம் வைத்து புடமெங்கும் தோரணம் நாட்ட கனா கண்டேன் தோழினான் வாரணமாயிரம் சூழவலம் செய்து நாரண நம்பி நடக்கின்றான் என்றேதேர் பூரண பொற்குடம் வைத்து புறமெங்கும் தோரணம் நாட்ட கனா கண்டேன் தோழினான். நாளை கதிரொளி தீபம் கலசமுடனேந்தி கதிரிடமங்கையர் தாம் வந்த வரதுவிகொள்ள மதுரையார் மன்ன நடுநிலை தொட்டெங்கும் அதிர புகுக கனா கண்டேன் தோழினார் மத்தளங்கொட்ட பரிசங்கம் நின்னோதாம்.
రంగనాథుడు కదా ఆడుకోవాల్సింది. అంటే ఇక్కడున్న మీరంతా గోదారంగనాథుల స్వరూపం అని అర్థం. ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు. అవి కదలనటువంటి రూపం కాబట్టి కదిలేటువంటి స్వరూపాలైనటువంటి మనమంతా కూడా ఆ ఆటను ఆడాం. అది చక్కగా కళ్యాణోత్సవాన్ని పూర్తి చేసుకున్నాం. ఇక ఇప్పుడు ఏదైతే వారణమాయిరంలో మనకు ఆ నాడు
அன்று
போத்தி திரள் போத்தி பொன்னச்சு இடவத்தாய் பாழ் போத்தி குடலாயெடுத்தாய் கடல் போத்தி குடலாயெடுத்தாய் கடல் போத்தி என்ன பகை கிழக்கு நின் கையில் வேல் போத்தி.